వీడియోలే కెమెరా కాదు చెల్లె పెట్టామే గుంజుతాదే బాగా.
అంతే.
పెద్దోళ్ళు తెచ్చారు చిన్నోడు సునీకి రాకుండా మడగాడు
పన్నెండో జత వారు బయలుదేరి రావాలన్న సైడ్ జరగాల పద్ధతిగా కూర్చోవాలా, మీరు దయచేసి సహకరించాలా?
మూత కట్టేటాడు వాడే కట్టుకోవడం మడగాల.
మన దయచేసి ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాలా, సహకరించాలా కమిటీ వారికి,
వాయా స్వామి ఇట్ట
పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా సహకరించాలా మీరు? పద్ధతి కాదు ఇది. పన్నెండవ జత వారు బయలుదేరి రావాలా. జీసస్ ఆశీస్సులతో ఎం చిన్న మద్దనయ్య గారు నంగూరు గ్రామం ఓర్వకల్లు మండలం కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
మరి
ఆ తదుపరి డ్రాలో పదమూడో జత వారు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత పదమూడో జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు గౌరవ సర్పంచ్ పిన్నాపురం గ్రామం పాండ్యం మండలం నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి.
Midhun Ongole
మంచి కాంపిటీషన్ జత న్యూ క్యాటగిరి విభాగంలో. ఆ తదుపరి డ్రాలో పద్నాలుగో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా.
నిజమే కదా మంది
నాది అరగటం వల్లే గిత్తలు ఒంగోలు జాతికి సంబంధించిన
నేను ఒంగోలు బోల్ వాడిదే ఒంగోలే నాటుకు లోడు పడుతున్నాడు.
తిండి కట్టాలకు కుప్పకాలం తీసుకుపోయి వచ్చి అది ఇంటి ఎత్తు కనిపిస్తారు.
గౌరవనీయులు పెద్దలు ఈ జత యజమాని శాలువతో సన్మానించవలసిందిగా తెలుగు తెలుగు శ్రీనివాసరెడ్డి గారు మరియు పసులముని రెడ్డి గారు చేతుల మీదుగా జత యజమాని శాలువతో సన్మానం చేసి పూలమాల వేసి సత్కరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రానండి, ఎత్తు రావాలా?
జాన్సన్ కదా
రానా?
Twenty five twenty four four కాడ ఇప్పుతారా కాడ వంద ఇస్తారు వీళ్ళు అక్కడ పెట్టారు.
డైరెక్ట్ కట్టుకొని వచ్చినారు తగిలిస్తే
ఈ ముండ ముద్ద అయింది దీంట్లోకి వచ్చినా తగిలింది. అది కాదు పిల్లని పెట్టే పిలిచారా మనుషులు ఉన్నారు వీళ్ళకు.
వాటిని పద్ధతి పోయిలే ముందర అంత
వీళ్ళు ఆడ ఊపుతాడు అవసరుడు
వాటిని మారుతారు అడిగి పోయినాక
కూర్చోరు మీరు ఊరికి. అంటే వాని చేతిలో చేతులు ఉంటాయిరా బుడ్డోడు అని కాళ్ళ చూడు
దీనికి బెదురుంది, బెదురు చిన్న బెదురు పెట్టందో
కాడెత్తాలే. ఏ బుడ్డోడా బాధుడు అంత నీదేరే వీడియోకి దుర్రా. ఒరే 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 పిల్లని బాగా తిన్నా. అలా ఇక్కడ చూడు ఇక్కడ చూడు. ఏ పొడగొట్రా బాద్షా. తగ్గేది లేదు నాకు పరిగొట్టు.
అది మా పరంగా రాయి, ఇది మటుకు ఒక
ఏ రవి లైన్ దాటితే చెప్పులే. ఇది రెండు పెట్టినాము.
హలో
మళ్ళా పాటలు పెట్టి సెట్ చేసుకొని
వీళ్ళు లేకుండా పబ్లిసిటీ ఎట్టుతుంది? వీళ్ళతోనే పబ్లిసిటీ.
జత యజమాని రావాలా దయచేసి.
అట్ట పొరపాటు
జత యజమాని గౌరవనీయులు పెద్దలు
దెంగుతారు బయట ఇసిరి దెంగుతారు.
పెరుగు శ్రీనివాసరెడ్డి గారు మరియు
నువ్వు ఆడంటావు, నాకు అడ్డం వచ్చా? పెద్ద ఆయన పక్క చెప్తా వాళ్ళకు
పసుల మున్రెడ్డి గారి చేతుల మీదుగా జత యజమాని సెలవుతో సన్మానం చేయాలా? రండి ఇద్దరు రండి.
విని
పసుల మున్రెడ్డి గారు మరియు పేరు శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా జత యజమాని సెలవుతో సన్మానం చేసి పూలమాల వేసి సత్కరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ కొరవకే వారాంది.
అలా దయచేసి అవుట్ సైడ్ ఉండాలా, దయచేసి సహకరించాలా కమిటీ వారికి తిరిగి.
వాడు గిరిగాడు మొన్న మొన్న వచ్చాడు.
Okay right, thank you. Okay right.
ఏది అవతల దెంగుతాను నేను ఇసిరి, నువ్వు పక్కకు ఉండు, నువ్వు లెక్క పెట్టారు మంచి మంచి వాళ్ళు లెక్క పెట్టలే. అబ్బలేదు నాయన లేదు ఇక్కడ పక్కకు ఉండు ఊరికే. సప్పిడి తెస్తాడు అబ్బా, సప్పిడి తెచ్చారు మత్తు అంటారు. అవెల్లా ఆవేశపడితే దెంగుతుంది ఎవరు. రికార్డింగ్ అయితే ఊరుకోండు.
మీదే
కాసి ఆ గిరిగాని పక్కన గిరిగాని పస మూడున్నర చెప్పినాను.
సంతలో
రెండో కాడిగా
గట్టిగానే
ఇదేనండి.
మొన్న ఇక్కడ కట్టింది నేను వస్తుంది.
ఈడ మైకు గుడికలు కట్టింటే మూ మూడో తను వచ్చింది అని మన గుంపర ఉంటే దాన్ని పట్టుకొచ్చు. భాస్కర్ కాడ బుత్తారెడ్డి కొనిచ్చా. కత్తిపల్లి పోరాస్తున్నాడా అంటే
పట్టుకొచ్చినావా? ఎంత
యాభై రెండు యాభై రెండు
ఎంత పని రేటు?
రెండు నలభై.
ఖర్చు పనులు ఉన్నాయి. ఒకటిన్నర మట్టాలు ఇచ్చా అంటున్నాడు. వీడియో పెడతా పెడతా అన్నాడు. వేరే మంచి అమ్ముతా అని చెప్తున్నాడు. సైజులు ఏం బాగానే ఉన్నాయంట. యాభై రెండు యాభై మూడు ఒకటి ముద్దునూరుకి వెళ్ళి
మన గుంబరం తినక భాస్కర్వే కొన్ని భాస్కర్ వాడి కొంటి తినలే భాస్కర్ది భాస్కర్ కానీ తెచ్చింది.
విన్ని
రవి నువ్వు పొద్దున నువ్వే కాస్తా వీడియోలు, నువ్వు పగరా. నిన్ను చూడలేకున్నారు మంది, నిన్ను మంది చూడలేకున్నారు, నువ్వు పగరా. రవిన్నప్పుడు ఓలేటమ్మా బాగా ఊపాడు జిర్రా కోదాడ ఉన్నప్పుడు
ఈయనకు మాది ఒకటి ఇచ్చినాం.
ఆరు పనులు ఉన్నప్పుడు అప్పుడు ఊపినాడు, ఇప్పుడు లేదు.
జీసస్ ఆశీస్సులతో చిన్న మద్దయ్య గారు, నన్నూరు గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇచ్చినాం ఈయనకు ఒకటి
పన్నెండవ జతగా పదమూడవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆహాహా.
నీ కాడ పాల పనులు అయినది అమ్మినావా?
అమ్మినా. అది ఉన్నాయి ఒకటి ఒక జత వ్యవసాయం పట్టుకొచ్చినాయి అమ్మినా.
అంటే పాల పనులు అయినా నీ కాడ ఉన్నాయి కదా. నారాజు అంటే
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చిన్న మద్దయ్య గారు, నన్నూరు గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పన్నెండో జతగా పదమూడో జత మంచి కాంపిటీషన్ జత. పద్నాలుగో జత వారు కూడా సిద్ధంగా ఉన్నారా?
అయ్యా ఎవరో పెద్ద ఆయన ఏటీఎం కార్డు, లైసెన్స్ కార్డు అన్నీ ఉన్నాయి, ఆధార్ కార్డు, ఇది వచ్చేసి పాన్ కార్డు అనుకున్నాం, ఓటర్ ఐడి. నొస్సం వెంకట సుబ్బ, ఊరు వచ్చేసి రామాపురం అవుకు మండలం వారు. ఇక్కడ ఏదో పర్సు పడేసుకున్నట్టున్నారు, నా చేతికి ఇచ్చినారు. నొస్సం వెంకట సుబ్బారెడ్డి, తండ్రి సుబ్బారెడ్డి గారు, రామాపురం అవుకు మండలం వారు. ఈ కార్డులన్నీ ఇక్కడ మా దగ్గర ఉన్నాయి. పర్సు పడిపోయినట్టుంది, తీసుకోండి. ఇది వచ్చి అక్క తొర్రి గుద్దలు దెంగం పెడతాకూడదా?
చందు రవి చెప్తాను రవి నిజంగా చెప్తున్నాను నేను.
<laughs>
జిర్రా జిర్రా కోదడిగిన కింది మనకి ఇంకా పైనందరు
జిరాకు వదులుతానే అప్పుడు
జిర్రా ఏంది అప్పుడు నేనే దానికి డ్రైవరు
ఒక్కరు వెనక్కి పెట్టుకోని ఆడ ఎవరు లేరు, ఏంటికి ఇట్లా పెట్టుకోకరా.
రమేష్ అని కూడా ఊరు
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి ఎనిమిదవ స్థానానికి.
యాపిలోడు
ఎనిమిదవ స్థానానికి కూడా ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. చిన్న మద్దయ్య గారు నండూరి గ్రామం ఓర్వకల్లు మండలం కర్నూలు జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి.
నెక్స్ట్ జత మంచి కాంపిటీషన్ ఉంది,
ఆహాహా! పదమూడవ జత వారు బయలుదేరి రావాలా. బుజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. పద్నాలుగో జత వారు సిద్ధంగా ఉండాలా.
కొంచెం సేటనా.
ఆహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా!
నిరుడు ఎన్ని ఇచ్చింది?
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పన్నెండు పదహారు పన్నెండేనా?
ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్న ఎనిమిదవ స్థానానికి కూడా ఎనిమిదవ స్థానానికి కూడా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అంతకుముందు బీరం బుల్స్ రెండు కొట్టే ఫస్ట్ సెకండ్.
జీసస్ ఆశీస్సులతో చిన్న మద్దయ్య గారు, నందూరు గ్రామం, ఓర్వకల్లు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హలో అత్త, నేను పందెం అండత్త.
వచ్చే సంవత్సరానికి దాతలు ఎవరున్నట్టు కూడా ముందుకు రావాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాం.
లోకేష్ అటు రాలే, టౌన్కి రాలే.
ఉండిలే ఉండిలే.
ఆహాహా
రేపు ఉంటుంది, మన్నాడు వచ్చే వస్తా. యాడికి బా ఇప్పుడు ఆడ తాత, ఇప్పుడు కసాలు కసాలుగా ఉంది. కసాలుగా ఉంది.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్న ఎనిమిదవ స్థానానికి,
మన పోరేడి ఉండే రాలేదే పోరేడి.
సబ్జీ నీకు
ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్న ఎనిమిదవ స్థానానికి చిన్న మద్దయ్య గారు, నన్నూరు గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. కేకలు కేరింతలు బసవ బాహుబలి. పదమూడో జత వారు బయలుదేరాల, పద్నాలుగు జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. జత ఇప్పిన వెంటనే జత సిద్ధంగా ఉండాలా, సహకరించాలా కమిటీ వారికి. కేక.
నువ్వు పెద్దయినా నా రాయుడనా రాయుడనా ఇది వాటర్ ప్యాకెట్
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్న ఎనిమిదవ స్థానానికి, ఎనిమిదవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చిన్న మద్దయ్య గారు, నన్నూరు గ్రామం, ఓర్వకల్లు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదమూడో జత వారు బయలుదేరి రావాలా. బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు గౌరవ సర్పంచ్ పిన్నాపురం గ్రామం పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ తదుపరి డ్రాలో పద్నాలుగో జత వారు కూడా తల్లి ఆశీస్సులతో రాచమల్ల శాన్వికారెడ్డి గారు పాలూరు గ్రామం పెద్దముడియం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా.
పీక్కొస్తుంది అయ్యేట పడితే.
రేపటి ఎన్నికలు ఉన్నాయి.
ఏమో ఇప్పుడు ఇంకా ఏం ప్లానెట్ ఉన్నాయా పెద్ద?
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. యాభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి ఎనిమిదవ స్థానానికి యాభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. చిన్న మద్దయ్య గారు నన్నూరు గ్రామం ఓర్వకల్లు మండలం కర్నూలు జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు విజిల్స్ రావాలా, కేకలు రావాలా? ఆహాహా. పదమూడవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు గౌరవ సర్పంచ్ పిన్నాపురం గ్రామం పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆహాహా.
అంటే చెప్పు బెదిరించేవాడు బగ్గిన బగ్గని మనగా మనీ.
సురేష్ సార్ కొట్టలే, అక్కడ కొట్టలే సురేష్ సార్.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. యాభై సెకండ్లు వెనుక.
ఉన్న ఎనిమిదవ స్థానానికి
పుచ్చకాయల శేషాద్రి చౌదరిలో ఉన్న చౌదరి ఉన్నారండి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు ఉన్నారు ప్రస్తుతానికి మొదటి స్థానంలో. ప్రస్తుతానికి రెండో స్థానంలో జీపీ బుల్స్ ఉన్నాయండి.
ఆహాహా పదమూడవ జత వారు బయలుదేరాల కాడిగడ్డలో వచ్చి పద్నాలుగో జత వారు సిద్ధంగా ఉండాలా.
నాలుగు ఐదు ఆరు మంది ఉన్నారు. ఏం బా ఒక మంచి పేరు కానీ అన్నాం. ఏమో
ఆహాహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా
పెద్దాయను ఎన్నికి రా పెద్దాయనా.
ఏం వచ్చినాడు వచ్చాడు. రవి
Midhun
రవి రవి ఇక్కడ ఇక్కడ రవి రవి అయితే ఎటు చెప్తా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి ఎనిమిదవ స్థానానికి. ఒక్క నిమిషము ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్న ఎనిమిదవ స్థానానికి. ఆహా ఆహా పదమూడవ జత వారు బయలుదేరి రావాలా. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
అయితే మా మామయ్య వచ్చి నువ్వు ఆడ కూర్చాలా అయిపోయింది. నువ్వు ఈడ వచ్చి కూర్చొని అంటే నేను చెప్తున్నాను.
ఆహాహాహా.
నువ్వు డైలాగ్ లాగా దోశ వస్తుంది ప్రజలకు. నువ్వు డైలాగ్ అది
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి రెండు వందల అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఐదు నిమిషాలు.
అది ఎత్తిపెట్టింది చూడు సంసారం వచ్చేది పదే
హలో,
డక్కులు డక్కులు అంట. రే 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 ఇడంటే వాళ్ళే ఇంకా చెరొకటి దాబట్టుకుంటారు.
సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో రెండు వందల అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. ఏడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరిగి నూట ఎనభై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. ఆ
ఇదిగా
మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు.
లేదు పార్వతి పోసిన పార్వతి లేదు వాళ్ళ ఊరికి.
పదమూడో జత వారు బయలుదేరి రావాలా? పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి. స్థానికి ఏడవ స్థానానికి యాభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండు నిమిషాల సమయం. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ఎనభై ఐదు అడుగుల దూరాన్ని లాగున ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. పదమూడవ జత వారు బయలుదేరావాలా? పద్నాలుగో జత వారు సిద్ధంగా ఉండాలా?
ఎక్కించలే, నిమిషం ఇరవై సెకండ్లు ఉంది.
వచ్చి తిరిగి నూట ఎనభై ఐదు అడుగుల దూరాన్ని లాగున ఏడవ స్థానంలో కొనసాగవచ్చు.
సమయం
సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. ఒక్క నిమిషము ఉన్నది సమయం. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు,
ఆపాకో ఆపాకో ఎత్తు ఆపాకోగా ఎత్తు
ఇరవై సెకండ్లు,
ఇడ్సో ఇడ్సో.
పది సెకండ్లు.
ఎమ్మడే పుల్ల వాతేటు కన్నాడు ముళ్ళగడ్డ అయిపోయా కట్టే వాతే.
ఏ టైం అయిపోయింది లేరు ఇంకా మనం మళ్ళీ మారుతారు.
రాజారాయుడు.
జీసస్ ఆశీస్సులతో చిన్న మద్దయ్య గారు నన్నూరు గ్రామం ఓర్వకల్ మండలం కర్నూలు జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల పద్దెనిమిది అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి పన్నెండవ జత ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అయిపోయినాయి గాడి. ఇంకా నాలుగు జతలు ఉన్నాయి.